GROUP 3 ఎగ్జామ్ TGPSC నిర్లక్ష్యాలు, ఈ అంశం పైన మనం మాట్లాడుకుందాం. ఏంటంటే TGPSC గతంలో గ్రూప్ 1 నిర్వహించినప్పుడు ఎన్ని తప్పిదాలు చేసిందో దాని నుంచి నేర్చుకుంటుందంటే కొన్ని నేర్చుకున్నది, కానీ కొన్నిటిని నేర్చుకోలేదు, కొన్ని అట్టనే గాలి కొదిలేసింది. ఈరోజు జరిగిన ఎగ్జామ్లో కొన్ని ట్రాన్స్లేషన్ తప్పులు ఉన్నాయి, సరే అది అక్కడ పెట్టేద్దాం. దాని తర్వాత మేజర్గా ఉండేటటువంటి ఏంటంటే ఎగ్జామ్ హాల్లో ఉండేటటువంటి సమస్యలు. ఈ ఎగ్జామ్ హాల్లో ఉండే సమస్యలు, వీళ్ళు డబ్బులు తీసుకుంటున్నారు, పిల్లల దగ్గర ఫీజు కలెక్ట్ చేస్తున్నారు. ప్రతి ఎగ్జామ్ హాల్లో ఒక వాల్ క్లాక్ పెట్టొచ్చు కదా, వాల్ క్లాక్ పెట్టలేదు. దానివల్ల ఎంత సమయం అయిపోతుంది, ఇంకెంత సమయం ఉంది అని నిరుద్యోగులకు తెలిసేటటువంటి అవకాశం లేకుండా పోయింది. డిస్టికులలో చిన్న చిన్న స్కూళ్ళల్లో వేసిర్రు. ఆ చిన్న చిన్న స్కూళ్ళల్లో వేయడం వల్ల వాళ్ళు స్కూళ్ళల్లో వాచీలు ఉండకపోవడము, దాన్ని తగ్గట్టు అభ్యర్థులకు వాళ్ళు చెప్పడానికి వాళ్ళకు సమయం ఉండకపోవడం, వీళ్ళంతా కొత్త కొత్తగా చేసింది. కాబట్టి హైదరాబాద్లోనంటే కొంత వాళ్ళకు అనుభవం ఉంటుంది, చేయొచ్చు. కానీ ఇక్కడ వాచీలు లేకపోవడము, వాళ్ళు ప్రతి అర్ధగంటకు ఒకసారి అనౌన్స్మెంట్ చేయకపోవడం వల్ల సమయంతో విద్యార్థులు సతమతమయ్యారు. అదేవిధంగా కొత్త సెంటర్లు కావడంతో చిన్న చిన్న స్కూళ్ళల్లో వేయడంతో బెంచీలు సరిగ్గా ఉండకపోవడం, కూర్చుంటే కాళ్ళకు ఇబ్బందిగా ఉండేటటువంటి చిన్న డెస్కులు ఉండడం, అది ప్రైమరీ స్కూళ్ళల్లో ఉండేటటువంటి ప్రైవేట్ స్కూళ్ళల్లో ప్రైమరీ స్కూళ్ళల్లో కూడా ఉండడం, దీనివల్ల ఒక్క బెంచ్కి ఇద్దరు ఉండడం వల్ల ఆ సిట్టింగ్ అరేంజ్మెంట్లో కూడా చాలా ఇబ్బందులు అయినాయి. అది పోగా చాలా స్కూల్స్లలో వాళ్ళు సరిగ్గా ఫర్నిచర్ మెయింటైన్ చేయకపోవడం వల్ల బల్లాలు ఇరిగి ఆ బల్లాలలో ఈ OMR షీట్లలో ఇరుక్కోవడము, క్వశ్చన్ పేపర్లు చినగడము ఇలాంటివి జరిగినాయి. ఈ అంశాలను గతంలో కూడా మనం ఎప్పటి నుండో చెప్తున్నాము. వీటి జోలికి ఎందుకు TGPSC వెళ్ళి ఎందుకు వీటిని మళ్ళొక్కసారి రెక్టిఫై చేసుకోలేకపోయింది? ఇది చాలా ఇంపార్టెంట్. సమయం అనేటటువంటి చాలా ఇంపార్టెంట్. గ్రూప్ అన్నప్పుడే వాల్ క్లాకులు లేకుండా ఇబ్బంది పడ్డారు. ఈ బెంచీలు సరిగ్గా లేకపోవడం, సరిగ్గా అనౌన్స్మెంట్ చేయలేకపోవడం, ఇంజనీరింగ్ కాలేజీలలో చాలా పెద్ద పెద్ద కాలేజీలు ఉండడం వల్ల ఆ పెద్ద కాలేజీలతోటి ఇబ్బంది పడడం ఇలా జరిగింది. ఇంకొకటి మేజర్గా ఏంటంటే ఈరోజు 3 ఎగ్జామ్స్ జరగడంతో, అంటే గ్రూప్ 3కి నిన్న రెండు ఈరోజు ఒకటి మూడు పేపర్లు ఉండడం వల్ల వీళ్ళు ఎక్కడ కానీ జంబ్లింగ్ చేయలేదు. సెంటర్లో జంబ్లింగ్ చేయకపోవడం అనేటటువంటిది చాలా చాలా పెద్ద తప్పు. నీకు ఎగ్జామ్కి ఎగ్జామ్కు సమయం ఉంది, సమయం ఉన్నప్పుడు మీరు ముందుగానే ఎందుకు జంబ్లింగ్ చేసుకోలేకపోయారు? ఎగ్జామ్ అయిపోయినాక మళ్ళీ ఎగ్జామ్కు జంబ్లింగ్ చేయాలి కదా. ఈ విధంగా జంబ్లింగ్ చేయకపోవడం అనేటటువంటి హాల్స్ను చాలా ఇబ్బంది. అట్లా జంబులు చేయకపోవడం వల్ల సిట్టింగ్ అరేంజ్మెంట్స్ అవన్నీ తెలిసిపోవడాలు ఇవన్నీ చాలా ఇబ్బందులు ఉంటాయి. ఖచ్చితంగా రేపు గ్రూప్ 4 ఎగ్జామ్ అప్పుడైనా హాల్స్ జంబులు చేయాలి, ఖచ్చితంగా జంబులు చేయాలి. జంబ్లింగ్ చేస్తేనే మనకు కొంతవరకు ఏదైతే జరగబోయేటటువంటి ఇబ్బందులు ఉంటాయో, అంటే ముందస్తుగా చాలా సెంటర్లలో ఉంటాయి, వీటిని మేము ఆధారాలతో తీసుకొని రాకపోవచ్చు, కానీ ఖచ్చితంగా కొన్ని జరుగుతాయి. వాటిని అరికట్టాలి అంటే మీకు కూడా తెలియని విషయాలు అరికట్టాలంటే జంబులు చేసుకోవాలి, ఎగ్జామ్కి ఎగ్జామ్ జంబులు చేసుకోవాలి. ఆ జంబ్లింగ్ లేదు, వాల్ క్లాక్స్ లేవు, సరైనటువంటి చైర్స్ అనేది అంటే బెంచీలు లేకపోవడము. మళ్ళా ఇంకొక విషయం ఏంటంటే వాటర్ కూడా బాటిల్స్ తోటి వాళ్ళు అందియకపోవడము, ఇది చాలా ఇబ్బందికరమైనటువంటి అంశం. హైదరాబాద్లోనే ఇంకొక ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే పేపర్స్ను సీల్ చేసేటప్పుడు ఖచ్చితంగా వీళ్ళు ఎగ్జామ్ హాల్లో ఉన్నటువంటి అభ్యర్థులతోటి ఇద్దరితోటి వాళ్ళు ఖచ్చితంగా సైన్ చేయాలి. ఆ సైన్ చేయించకపోవడం అనేటటువంటి చాలా ఇబ్బందికరమైనటువంటి అంశము. ఎందుకు సైన్ చేయలేదు, ఎందుకు సైన్ చేయించుకోలేదు, వీళ్ళు సైన్ చేయించుకోవాలి. ఇక గ్రూప్ 2కు జరగబోయే పరీక్షలోనైనా ఖచ్చితంగా వీళ్ళు ఎగ్జామ్ హాల్లో వాల్ క్లాక్ పెట్టియాలి. ఖచ్చితంగా బెంచీలను కూడా వీళ్ళు ముందస్తుగా మంచి ఫర్నిచర్ని పెట్టుకోమనాలి. ఎట్లా హాలిడే తీసుకుంటున్నారు కాబట్టి ఏదైతే ఎగ్జామ్ లేనటువంటి హాల్లో ఉంటాయో అందులో ఉన్న బెంచీలను ముందుగా ఎగ్జామ్ హాల్లోకి మార్చుకునేటట్టు మీరు ఆ కాలేజీకి ఆ స్కూలుకు ఖచ్చితంగా మీరు సూచనలు ఇవ్వాలి. దాని తర్వాత ఖచ్చితంగా వాటర్ సప్లై అనేది చేపియాలి. దాని తర్వాత మీరు ఖచ్చితంగా జంబులు చేయించుకోవాలనేటటువంటి అంశాలను చేయించాలి. ఇవి ఎగ్జామ్ హాల్లో ఉన్నటువంటి అంశాలు. ఈ అంశాలను పరిగణలోకి తీసుకొని ఖచ్చితంగా మీరు ఇటు దిశగా గ్రూప్ 4 గ్రూప్ 2 అప్పటికి ఇవి అన్నింటిని సరిదిద్దుకుంటారని, వీటిని అన్నింటినీ కూడా మీరు రెక్టిఫై చేసుకుంటారని, ఇలాంటివి మళ్ళీ ఒకసారి పునరావృతం కాకుండా ఇంకా వచ్చే జాబ్ క్యాలెండర్లో ఇలాంటి అంశాలు మళ్ళా పునరావృతం కాకుండా చూసుకుంటారని TGPSCని మేము ఒక అపీల్ చేసుకుంటున్నాం. TGPSCకి ఒక విన్నపం తెలియజేసుకుంటున్నాం. ఇంకొక అంశం ఏంటంటే క్వశ్చన్ పేపర్లో ఉన్నటువంటి అంశాలు, ఈ ట్రాన్స్లేషన్ తప్పిదాలు కొన్ని ఉన్నాయి. ఆ తప్పిదాలను కూడా గత ఎగ్జామ్తో పోల్చుకుంటే ఇప్పటి వరకు కొద్దిగా మంచిగానే ఉన్నది. ఇంకా ట్రాన్స్లేషన్ తప్పులు జరగకుండా మీరు చూసుకోవాల్సిన అంశం అవసరత చాలా ఉంది. ఆ ట్రాన్స్లేషన్ తప్పిదాలు లేకుండా చూసుకోవాలి. ఈ రోజుకు ఇప్పటి వరకు మనకు తెలిసినాయి. ఇంకా రాంగ్ క్వశ్చన్స్ ఏదన్నా ఉంటే రేపటికి వీటిని అరీబరిగా వచ్చి ఏదో TGPSC మీద ఒక అపాదం వేస్తున్నట్టు ఏదో మేము అట్లా చేయము. ఖచ్చితంగా ఈరోజు రేపు కూర్చొని ఆ రాంగ్ క్వశ్చన్స్ ఏమున్నాయి, కీలో మీరు క్వశ్చన్ ఫ్రేమింగ్లో తప్పు ఏ విధంగా ఉంది, ఆన్సర్ ఫ్రేమింగ్లో తప్పు ఏ విధంగా ఉంది అనేటటువంటి ఈరోజు రేపు చూసుకున్నాక వస్తాం. ఇవాళ ఇక ఈ 2 రోజులు అనుభవించినాయి కాబట్టి ఎగ్జామ్ హాల్లో ఉన్నటువంటి తప్పిదాలు, దాని తర్వాత ట్రాన్స్లేషన్ తప్పిదాలు, ఈ రెండింటి అంశాలనే మాట్లాడుతున్నాం. వీటిని ఖచ్చితంగా పబ్లిక్ సర్వీస్ కమిషను వచ్చే గ్రూప్ 2 ఎగ్జామ్లో మళ్ళీ పునరావృతం కాకుండా వీటిని అన్నింటినీ సీరియస్గా తీసుకొని మీరు జరగకుండా తీసుకుంటారని చెప్పి మేము అనుకుంటున్నాం. దీన్ని ఏదో ఎప్పుడు మా మీద అపవాదు వేస్తారు, ఎప్పుడు మా మీద ఒక నెపం నెడతారు అని దయచేసి పబ్లిక్ సర్వీస్ కమిషన్ కానీ ఈ ప్రభుత్వ పెద్దలు కానీ అనుకోకుండా మేము చేసేదాన్ని మీరు సీరియస్గా మా పిల్లలే ఎగ్జామ్ రాసేటటువంటి మా పిల్లలు, వాళ్ళు మా దాంట్లో ఉద్యోగాలకు వచ్చేటటువంటి పిల్లలు చెప్పుతున్నటువంటి ఒక సూచనలు వీటిని స్వీకరించి పబ్లిక్ సర్వీస్ కమిషన్ను ఒక ఉన్నత స్థాయిలోకి తీసుకొని పోతామనే ఒక సానుకూల దృక్పథంతో మేము లేవనెత్తినటువంటి అంశాలను మీరు తీసుకుంటారని ఆశిస్తూ మేము నిరుద్యోగుల పక్షాన మీకు మరొక్కసారి మా విన్నపాన్ని తెలియజేస్తున్నాం.